Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరుల్ని స్వాగతం పలుకుతూ నమస్కరిస్తున్నాను. నా పేరు డాక్టర్ ఇ. చంద్రాయుడు, ప్రధాన శాస్త్రవేత్త, కీట విభాగం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గంలో ప్రస్తుతం ప్రోగ్రాం కోఆర్డినేటర్గా విధులు నిర్వహిస్తున్నానండి. ఈరోజు మనం చర్చించుకునేటువంటి అంశం వేరుశనగలో ఆశించేటువంటి రసం పీల్చే పురుగులు, వాటి యాజమాన్యం. సో మన రాష్ట్రంలో ముఖ్యంగా వేరుశనగను రాయలసీమ జిల్లాలతో పాటు మిగతా జిల్లాలలో కూడా సాగు చేయటం జరుగుతుంది. మరీ ముఖ్యంగా రాయలసీమలో వర్షాధారం కింద సాగు చేస్తారు. మిగతా జిల్లాలలో నీటి ఆధారం కింద సాగు చేయటం జరుగుతుంది. సో ముఖ్యంగా వేరుశనగలో ఆశించేటువంటి ఈ పురుగులలో రసం పీల్చే పురుగులు, అలాగే వేర్లను ఆశించే పురుగులు, ఆకు తినే పురుగులు అనేటువంటివి మూడు రకాలుగా ఉంటాయండి. సో అందులో ప్రధానంగా ఎక్కువగా నష్టం జరిగేటువంటిది రసం పీల్చే పురుగుల నుంచి. ఈ రసం పీల్చే పురుగులలో ఒకటి తామర పురుగు, వీటిని పేను అంటారు. రెండవది ఆకుపచ్చ దోమ, అలాగే మూడవది పేనుబంక, నల్లజీడ అంటారు. ఇంకొకటి ఎర్రనల్లి. సో ఇవి ప్రధానంగా రసం పీల్చేటువంటి పురుగులు వేరుశనగలో. ఇవి ఆశించి తీవ్ర నష్టాన్ని కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ ఏవి చెప్పినటువంటి రసం పీల్చే పురుగులు బెట్ట పరిస్థితులు అంటే వాతావరణంలో ఎక్కువగా వేడి, తక్కువ తేమ ఉన్నప్పుడు, అంటే మబ్బులు కమ్ముకున్నప్పుడు కాకుండా ఎక్కువగా వేడి ఉన్నప్పుడు ఈ రసం పీల్చే పురుగులు బాగా ఎక్కువగా పుట్టేసి వేరుశనగ పంటను ఆశిస్తాయి. రసం పీల్చే పురుగులు వేరుశనగ విత్తిన 15 రోజుల తర్వాత ముఖ్యంగా తామర పురుగులు ఆశించటం జరుగుతుంది. ఈ తామర పురుగులు ఆశించినటువంటి ఆకులు ముఖ్యంగా ముడుచుకొని పోవటం, అలాగే ఆకులపైన గీతలు ఉండడం, అలాగే బాగా అభివృద్ధి చెందినటువంటి మొక్కలపైన ఈ రసం పీల్చే పురుగులు ఆశించటం వల్ల ఇది ముఖ్యంగా ఒక వెర్రి తెగులను కూడా, అంటే వైరస్ని కూడా వ్యాప్తి చేస్తుంది. సో అది కాండం కుళ్ళు వైరస్ తెగులు, అలాగే ఇంకొకటి బడ్ నెక్రోసిస్. ఈ రెండు రకాలైనటువంటి రసం పీల్చే ఈ వైరస్లను వ్యాప్తి చేయటం వల్ల మొక్కలు గుడ్డుపడిపోవడం, కాయలు వేరుశనగ మొక్కలకు కాసినా కానీ అవి కుళ్ళిపోవటం చిన్న చిన్నగా అలాగా జరుగుతుంది ఈ వైరస్ తెగులు వల్ల. ఏది ముఖ్యంగా ఈ తామర పురుగుల నుంచి వ్యాప్తి చెందుతుంది. ఎక్కడైతే ఈ తామర పురుగులు యొక్క నివాసం పంట లేనటువంటి కాల పరిమితి సమయంలో ఇవి ఎక్కువగా కలుపు మొక్కలపైన నివసిస్తాయి. అందులో ప్రధానంగా వయ్యారిబామ, గుంటకలకర, తంగేడు ఇలాంటివి, అలాగే వెర్రి నువ్వులు, ఇలా చాలా 4-5 రకాలైనటువంటి కలుపు మొక్కలపైన ఈ తామర పురుగులు పంట లేనటువంటి సమయంలో నివసిస్తాయి. వేరుశనగ వేసిన 15-20 రోజులకు ఇవి మొక్కలపైన ఆశించి రసం పీల్చటం వల్ల ఆ మొక్క నోటి భాగాల్లో ఉండేటువంటి ఆ యొక్క వైరస్ వేరుశనగ మొక్కలోకి ప్రవేశించి వెర్రి తెగులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీంతో పాటు ఆకుపచ్చ దోమలు. ఈ ఆకుపచ్చ దోమలు కూడా విపరీతంగా ఈ మధ్యకాలంలో వేరుశనగపై ఆశించటం జరుగుతుంది. ఇవి ఆశించినటువంటి ఆకులు మధ్యలో కానీ చివరిలో కానీ పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. తర్వాత మొత్తం ఆకంతా పసుపు రంగు మారిపోయి దూరం నుంచి చూస్తే ఇటుక రంగులో మనకు ఈ ఆకులు, వేరుశనగ ఆకులు కనిపిస్తాయి. అలాగే తర్వాత పేనుబంక వేరుశనగ చిగుర్లలో అవి గుంపులు గుంపులుగా కరుచుకొని ఉండి రసం పీల్చటం వల్ల మొక్కలు గిడుచుబారిపోయి పెరుగుదల ఆగిపోతుంది. ఇంకా ఎర్రనల్లి అనేటువంటిది ఈ కోస్తా జిల్లాలలో సముద్ర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆ రైతు సోదరులు సాగు చేసేటువంటి పొలాలలో వేరుశనగ పంటపై ఎర్రనల్లి ఆశించటం జరుగుతుంది. ఆగస్టు, సెప్టెంబర్ మాసంలో కానీ లేదా ఫిబ్రవరి, మార్చి ఈ 2-3 నెలల్లో అధికంగా ఈ ఎర్రనల్లి వేరుశనగపై ఆశిస్తుంది. అవి ఆశించినటువంటి మొక్కలు అడుగు భాగంలో ఎర్రటి చిన్న చిన్న మచ్చలు ఉన్నట్టుంటాయి, లేక పోగులు మన దార పోగులతో అల్లుకొని ఉండి కొన్ని లక్షల ఈ ఎర్రనల్లి పురుగులు ఆకుల పైన కింద అలా చెట్టు మొత్తం వ్యాప్తి చెంది ఆ మొక్కలు ఎక్కడైతే పొలంలో గుంపులు గుంపులుగా దాదాపుగా మొత్తం పొలమంతా కూడా పాలిపోయినట్లు తెల్లగా దూరం నుంచి చూస్తే మనకు రాగిపిండి చల్లినటువంటి రంగు ఆ పంటలపై మనకు కనిపిస్తుందండి. సో ఇవి ప్రధానంగా రసం పీల్చేటువంటి పురుగులు. సో ఇది ప్రధానంగా వేరుశనగలు ఆశించేటువంటి రసం పీల్చే పురుగులు, వాటి యాజమాన్య పద్ధతులు. ఏదైనా కానీ రైతు సోదరులు ఇప్పుడు చెప్పినటువంటి రసం పీల్చే పురుగుల్ని నివారించుకోవటానికి అంటే సమర్థవంతంగా వాటిని నివారించగలగాలి అంటే సమగ్ర యాజమాన్య పద్ధతులు అనేటువంటిది పాటిస్తేనే సమతుల్యతను మనము ఆ పొలంలో జరగడానికి అవకాశం ఉంటుందండి. నేరుగా పురుగు మందులు పిచికారి చేయటం వల్ల ఇంకా వాటి ఉధృతి పెరిగి పొలంలో పురుగుల యొక్క నష్టం తీవ్రత పెరుగుతుంది. అలాగే ఖర్చు కూడా పెరిగి రైతులకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి శాస్త్రీయ పరంగా శాస్త్రవేత్తలు ఏదైతే ఈ పరిజ్ఞానాన్ని రైతులకు సూచిస్తున్నారో వాటిని అవలంబించి ఆ సమగ్ర యాజమాన్య పద్ధతులు అనేటువంటిది పాటిస్తే రైతు సోదరులు వేరుశనగ పంట మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.